Praise the lord. December 11వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన క్రిస్మస్ వాక్యము నివాస వాగ్దానం మత్తయి సువార్త 1వ అధ్యాయం 22వ వచనం.
2025
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, పైన చదవబడిన యేసుక్రీస్తు జనన వాగ్దాన ప్రవచనం కొన్ని వందల సంవత్సరముల క్రితం ప్రవక్త యెషయా తన గ్రంథమునందు భద్రముగా 7వ అధ్యాయం 14వ వచనమునందు ఈ విధంగా వ్రాసినారు. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును అని నిశ్చయముగా వ్రాసి ఉన్నారు. దావీదు వంశస్థులమని అహంకారంగా ప్రవర్తించుచున్న వారి ఎడల దేవుడు విసిగి ఉన్నాడని, మనుషుల్ని కాక దేవుని కూడా విసిగించేవారుగా ఉన్నారు మీరు. అందుకే దేవుడే మనిషి కుమారుడిగా కన్యక గర్భమందు ఉద్భవించి మీ పాపముల నుండి శాపముల నుంచి విమోచించి తన ప్రజలకు తోడుగా ఉండి వారిని రక్షించునని, అందుకే ఆయనకి ఇమ్మానుయేలను పేరు పెట్టునని వారికి హెచ్చరికగా ఈ ప్రవచనం చెప్పి ఉన్నారు. మరి ఆ ప్రవచనం ఆ ప్రకారంగానే నెరవేరినది. కావున ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచి ఆయన ప్రవచనములను వాగ్దానములను అందుకుని ఈ క్రిస్మస్ కాలమున బాలయేసు యొక్క దీవెనలు ఆశీర్వాదములు పట్టజాలనంత విస్తారమైన మేలులతో నింపబడి మనకు తోడు వచ్చిన ఇమ్మానుయేలును మన గృహంలోనికి మన హృదయంలోనికి చేర్చుకుని నిండైన క్రిస్మస్ ధన్యతలను భాగ్యములను పొందుదుము గాక. ఆమెన్.
ప్రార్థన. మా ప్రియమైన రక్షక, మమ్ములను బలపరిచి ఆనంద విజయోత్సవములతో నీ సన్నిధిలో ఎల్లప్పుడూ దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములు పొందే గొప్ప స్థితి దయచేయుము. ఇంకా నీవు ఇవ్వనై ఉన్న శుభసూచనలను అనుగ్రహించి తెప్పరిల్ల చేసి విజయము. ఏ ఏ అంశములు మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారం కోరుచున్నారు గనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్నీ ఎరిగిన ప్రభువ వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోనూ, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
ఇళ్లలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల. మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల.
అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల. అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల.
జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల. జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల. హే, ఇళ్లలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల. మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల.